మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియో క్లిక్ చేసి ఛానల్కి సపోర్ట్ చేయండి. పృథ్వీ ఫ్రెండు ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. పున్నమి వింటూ ఉంటుంది. అంటే ఇతను వ్యాపారంలో భాగస్వామి అవటానికి వ్యాపారం చేయాలనుకోవట్లేదు, అప్పులు తీర్చుకోవడానికి వ్యాపారం చేయాలనుకుంటున్నాడు. ఈ విషయం వెంటనే వకీల్ సాబ్కి చెప్పాలి అని పున్నమి పృథ్వీ దగ్గరికి వెళ్తుంది. ఇంతలో ఒక అమ్మాయి వస్తుంది. మేడం, ప్రాజెక్ట్ కోసం వచ్చిన ఫైల్స్ ఇవి, వీటిని మీరు స్టడీ చేస్తే కొంతసేపట్లో మీటింగ్ స్టార్ట్ అవుతుంది అని చెప్తూ ఉంటుంది. పున్నమి ముందు మీరు నాకు ఒక సహాయం చేయండి అని చెప్తూ ఉంటుంది. చెప్పండి మేడం అని అమ్మాయి అంటుంది. ముందు ఈ ఫైల్స్ అన్నింటిలో కూడా మన వాళ్ళ కంపెనీ ఏంటి, వాళ్ళ కంపెనీలో ఎవరెవరు నడుపుతున్నారు, డీటెయిల్స్ అన్నీ తెలుసుకోండి అని పున్నమి అంటుంది. సరే మేడం అని ఆ అమ్మాయి వెళ్తుంది. ఇక పృథ్వీ మీటింగ్లో ఉంటాడు. పున్నమి పరిగెత్తుకొని మీటింగ్ లోపలికి వెళ్తుంది. పున్నమి లోపలికి వచ్చేటప్పుడు డోర్ డోర్ నాక్ చేసి రావాలి కదా, చూడు అందరూ నిన్ను ఎలా చూస్తున్నారో అని పృథ్వీ అంటూ ఉంటాడు. సారీ వకీల్ సాబ్, నాకు తెలియదు అని పున్నమి చెప్తూ ఉంటుంది. సరే వకీల్ సాబ్, మీతో అర్జెంటుగా మాట్లాడాలి, ఒకసారి వస్తారా అని పున్నమి చెప్తూ ఉంటుంది. నేను మీటింగ్లో ఉన్నాను, నాకు ఈ మీటింగ్ చాలా ఇంపార్టెంట్, నువ్వు వెళ్ళు పున్నమి, తర్వాత మాట్లాడుకుందామని చెప్తూ ఉంటాడు. జనార్దన్ వెళ్ళరాదురా, పున్నమి ఏదో అర్జెంట్ అంటుంది కదా అని చెప్తూ ఉంటాడు. లేదు నాన్న, నాకు మీటింగ్ ముఖ్యం అని చెప్తాడు. ఇక పున్నమి అక్కడి నుంచి వెళ్తుంది. పున్నమి వెళ్ళి ఇన్ఛార్జ్గా సీట్లో కూర్చుంటుంది. అందరూ కూడా మీటింగ్ అటెండ్ అవుతూ ఉంటారు. ఈ లోపల ఫ్రాంచైజీ కోసం వచ్చిన వాళ్ళందరూ కూడా ఒకరి తర్వాత ఒకరు వస్తూ ఉంటారు. పున్నమి వాళ్ళ ఫైల్ అన్నీ చెక్ చేసి మీరు బయట వెయిట్ చేయండి అని చెప్తూ ఉంటుంది. ఇంకొంతమందికి మీ ఫైల్ రిజెక్ట్ అయింది వెళ్ళిపోండి అని చెప్తూ ఉంటుంది. ఇక పృథ్వీ పున్నమి అతను చాలా బాగా సమాధానం చెప్పాడు, అతని ఫైల్లో బిజినెస్కి సంబంధించిన డీటెయిల్స్ కూడా బాగున్నాయి కదా అని పృథ్వీ చెప్తూ ఉంటాడు. లేదు వకీల్ సాబ్, అతను చెప్పేదానికి అలాగే అతను ఫైల్లో ఉన్నదానికి ఎటువంటి సంబంధం లేదు అని పున్నమి అంటుంది. అది నీకెలా తెలుసు అని, నీకు ముందే పరిచయం అని పృథ్వీ అడుగుతూ ఉంటాడు. నాకు తెలీదు, నా పియ్యకి తెలుసు అని పున్నమి చెప్తూ ఉంటుంది. అవును సార్, ఇందాకే మేడం ఫైల్స్ అన్నిటిలో కూడా వాళ్ళ బిజినెస్లన్నీ ఎంక్వైరీ చేయమని చెప్పింది అని చెప్తూ ఉంటుంది. వావ్ సూపర్, అందుకనే మా రష్యా సార్ మిమ్మల్ని ఇన్ఛార్జ్గా చేశారు, మీ తెలివితేటలు చాలా బాగున్నాయి అని ఆ కంపెనీ ఎండీ చెప్తూ ఉంటాడు. తర్వాత మీటింగ్కి అందరూ కూడా వస్తూ ఉంటారు. ఇంకా గోపి కూడా వస్తూ ఉంటాడు. రారా గోపి కూర్చో, నీకు ఏ బ్రాంచ్ కావాలో చెప్పు అని పృథ్వీ ఇంకా అడుగుతూ ఉంటాడు. బంజారా హిల్స్లో నాకు సర్కిల్ బాగా ఉంది, బంజారా హిల్స్ బ్రాంచ్ అయితే కనుక నేను బాగా మేనేజ్ చేస్తాను అని చెప్తూ ఉంటాడు. పున్నమి ఆ బ్రాంచ్ ఎవరికి ఇవ్వలేదు కదా, గోపికి ఇచ్చేసాయి, గోపికి ఆ బ్రాంచ్ ఇవ్వు అని పృథ్వీ అడుగుతూ ఉంటాడు. సారీ వకీల్ సాబ్, ఆ గోపి గారికి ఆ బ్రాంచ్ ఇవ్వడం కుదరదు అని చెప్తూ ఉంటుంది. పున్నమి, నేను ఇందాక నీకు చెప్పాను కదా అని పృథ్వీ అడుగుతాడు. అతని గురించి డీటెయిల్స్ తెలుసుకున్నాను, అతను చాలా బిజినెస్ చేశాడు, ఏ బిజినెస్లు సక్రమంగా చేయలేక క్లోజ్ చేసేసాడు వకీల్ సాబ్, ఇలాంటి వాళ్ళు మన బిజినెస్కే పనికిరారు అని పున్నమి అంటుంది. అంతేకాదు ఇతని పేరు మీద చాలా అప్పులున్నాయి అని పున్నమి అంటుంది. ఆ అప్పులన్నీ మా డాడీ చేసినటివి, అవి నా తలకు చుట్టుకున్నాయి అని గోపి అంటాడు. అవన్నీ తీర్చాల్సిన బాధ్యత మీకే ఉంది కదండి అని పున్నమి అంటుంది. మరి వాటిని తీర్చాలంటే నాకేదో ఒక బిజినెస్ కావాలి కదా అని గోపి అడుగుతూ ఉంటాడు. పున్నమి, నేను నమ్మకం ఇస్తున్నాను, నువ్వు ఆ బ్రాంచ్ని గోపికి ఇచ్చేయి అని పృథ్వీ చెప్తూ ఉంటాడు. సారీ వకీల్ సాబ్, స్నేహానికి బంధుత్వానికి వ్యాపారంలో ఎటువంటి స్థానం ఉండదు. అసలే మనం కొత్తగా బిజినెస్ చేయాలనుకుంటున్నాం, అన్ని విషయాలు చూసుకోవాలి అని పున్నమి అంటుంది. అంటే ఏంటి, నాకు వ్యాపారం చేయాలని రాదంటున్నారా అని గోపి పున్నమి దగ్గర నుంచి ఫైల్ లాక్కొని కోపంగా వెళ్ళిపోతాడు. ఒరే గోపి ఆగరా అని పృథ్వీ ఇక పిలుస్తూ ఉంటాడు. అయినా కూడా గోపి పట్టించుకోకుండా వెళ్ళిపోతాడు. ఇక పృథ్వీ కూడా గోపి వెనకే వెళ్తాడు. సూపర్ పున్నమి గారు, మీ వే ఆఫ్ టాకింగ్, మీ పద్ధతులు అన్నీ చూస్తుంటే చాలా ఎక్స్పీరియన్స్ ఉన్న ఉన్నవారిలా మాట్లాడుతున్నారు. మీరు చాలా బాగా ఎక్స్పీరియన్స్తో చేస్తున్నట్టు అనిపిస్తుంది అని ఆ కంపెనీ ఎండి చెప్తూ ఉంటాడు. ఇంకా పున్నమి చూసి జనార్దన్ చాలా సంతోషపడుతూ ఉంటాడు. చ ఏంటో ఈ ఉదయం లేచి లేచిన దగ్గర నుంచి పరిస్థితి ఏం బాగలేదు, వకీల్ సాబ్కి కోపం తగ్గింది అనుకునే లోపల మళ్ళీ ఇంకో సమస్య వచ్చింది, ఈరోజు మాకు ఇలా జరుగుతుంది ఏంటో అని పున్నమి ఇక అనుకుంటూ ఉంటుంది. ఇదంతా దూరం నుంచి శృతి చూస్తూ ఉంటుంది. వసే పున్నమి, నీకు ఇటు బాధ్యత అటు భర్త రెండింటి మధ్య బాగా నలిగిపోతున్నట్టున్నావు, అందుకే నీ మొహంలో ఏమాత్రం సంతోషం లేదు. ఇప్పుడేముంది, ముందుంది ముసలి పండుగ, చూద్దు కానీలే అని ఈ శృతి ఇక మనసులో అనుకుంటూ ఉంటుంది. పృథ్వీ గోపి వెనకే బయటకు వెళ్తాడు. ఒరే గోపి, నువ్వేం టెన్షన్ పడకు, నీకే ఈ ప్రాజెక్టు వచ్చేలా చేస్తాను నేను. పున్నమి కొంచెం టెన్షన్ పడుతుంది, ఎందుకంటే రష్యా వాళ్ళు కూడా ఈ బిజినెస్లో ఉన్నారు కదా అందువల్ల అని పృథ్వీ అంటాడు. వద్దురా, నా ఫైల్ని రిజెక్ట్ చేసిన తర్వాత మళ్ళీ నేను రావడం బాగుండదు. అసలు నాకు ఇదంతా కాదు, కానీ నీ పెళ్ళాం నేను గడ్డిపోచు కంటే హీనంగా చూస్తుంది, అదే నాకు నచ్చట్లేదు. ఈ కాలేజీలో ఉన్నప్పుడు నువ్వు హీరోలా ఉండేవాడివి, అలాంటి నేను నీ భార్య గడ్డిపోచలా చూస్తుంది. నీకన్నా రెస్పెక్ట్ ఇవ్వకపోతే ఎలారా? నీకే రెస్పెక్ట్ లేనప్పుడు మాకు మాత్రం ఎక్కడి నుంచి వస్తుందిలే. నా గురించి వదిలే, కానీ కాస్త నువ్వే జాగ్రత్తగా ఉండు, నిన్ను భవిష్యత్తులో వాచ్మెన్ చేసేస్తుందేమో అని పృథ్వీ ఫ్రెండ్ ఇక పృథ్వీకి చాడీలు చెప్పి అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతాడు. ఇక ఆ మాటలన్నీ శృతి దూరం నుంచి వింటూ ఉంటుంది. ఇక పృథ్వీ దగ్గరికి వస్తుంది. నువ్వేంటి శృతి ఇక్కడ అని పృథ్వీ అడుగుతూ ఉంటాడు. ఫస్ట్ ఆఫీస్ ఎలా ఉంటుందో చూద్దామని అమ్మమ్మ పర్మిషన్ తీసుకుని వచ్చాను బావా, కానీ ఇక్కడ నీకు జరిగిన అవమానం నేను తట్టుకోలేకపోతున్నాను. పున్నమి కాస్తైనా నీ గురించి ఆలోచించాలి కదా. ఒక్కరోజు ఇన్ఛార్జ్ అయితేనే పున్నమి ఇలా తయారైంది అంటే ఇంకా ముందు ముందు నీ భవిష్యత్ ఎలా ఉంటుందో ఏమో. అయినా నీ క్యారెక్టర్ అది కాదు కదా.
నువ్వు నీ ఫ్రెండ్ దగ్గర చులకనవ్వడానికి ఆ పున్నమే కారణం కారణం బావా అని శృతి అంటుంది. ఆ మాటలకి శృతి చెప్పిన మాటలన్నీ విని ఇక పృథ్వీ చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక శృతి అక్కడి నుంచి వెళ్ళిపోగానే పృథ్వీ కోపంగా ఆఫీసులోకి వెళ్తాడు. వకీల్ సాబ్, మిమ్మల్ని మామయ్య గారు పిలుస్తున్నారు అని పున్నమి చెప్తూ ఉంటుంది. ఏ నువ్వు అవమానించింది సరిపోలేదా, ఆయన కూడా నా మీద సెటర్లు వేయాలా అని పృథ్వీ అడుగుతూ ఉంటాడు. అది కాదు వకీల్ సాబ్, ఆ గోపి పైన నాకేం కోపం లేదు, వ్యాపారం గురించి ఆలోచిద్దామని పున్నమి చెప్తూ ఉంటుంది. నీకు వ్యాపారం లాభం ఇవే కావాలేమో అని, నాకు మాత్రం బంధుత్వం కావాలి, బంధనం కావాలి, నేను ఇంతే అని పృథ్వీ చెప్తూ ఉంటాడు. అది కాదు వకీల్ సాబ్, నేను చెప్పేది వినండి, మామయ్య గారు పిలుస్తున్నారు, రండి వకీల్ సాబ్ అని పున్నమి చెప్తూ ఉంటుంది. నేను రానని చెప్పానా అని పృథ్వీ చెప్తూ ఉంటాడు. అది కాదు వకీల్ సాబ్, చిన్నగా మాట్లాడండి, అందరూ మనల్నే చూస్తున్నారు అని పున్నమి చెప్తుంటుంది. నువ్వే నా మాట వినలేదు, ఇంకెవరు చూస్తే నాకేంటి అని పృథ్వీ చెప్తూ ఉంటాడు. ప్లీజ్ వకీల్ సాబ్, నేను వదలను, నేను మిమ్మల్ని, మీరు మామయ్య గారు ఏమన్నా అనుకుంటారు, మీరు లోపలికి రావాల్సిందే అని పున్నమి అంటుంది. పున్నమి, నేను చెప్పేది అర్థం కావటం లేదా, నన్ను వదిలిపెట్టు, నేను రాను అని కోపంగా పున్నమికి చెప్పి అక్కడి నుంచి పృథ్వీ వెళ్ళిపోతాడు. అందరూ భోజనానికి కూర్చుంటారు. పున్నమి సావిత్రి ఇద్దరు అందరికీ వడ్డిస్తూ ఉంటారు. సావిత్రి, పృథ్వీ రాలేదేంటి అని భానుమతమ్మ అడుగుతుంది. ఎవరో ఫ్రెండ్ కలవటానికి వెళ్ళాడంట అత్తయ్య అని సావిత్రి అంటూ ఉంటుంది. ఇక పున్నమి గుమ్మం వైపు చూస్తూ భానుమతమ్మ చేతిపైన కర్రీ వేసేస్తుంది. ఏ కళ్ళు కనిపించట్లేదా, కంచంలో వడ్డించాల్సిన కూరని చేతుల మీద వడ్డిస్తున్నావు అని భానుమతమ్మ అడుగుతూ ఉంటుంది. వెంటనే పున్నమి, చూసుకోలేదమ్మగారు క్షమించండి అని అంటుంది. చేయాల్సిందంతా చేస్తావు, మళ్ళీ నీ బోడి క్షమాపణలు ఇంకెవరికి కావాలి అని భానుమతమ్మ చెప్తుంటుంది. ఏంటి పున్నమి, ఏం చేస్తున్నావు నువ్వు? వడ్డించడానికి నీకు ఓపిక లేదంటే అత్తయ్యకి నేను హెల్ప్ చేస్తాను కదా అని శృతి చెప్తూ ఉంటుంది. అది కాదమ్మమ్మ గారు, వకీల్ సాబ్ ఇంకా రాలేదని గుమ్మం వైపు చూసుకుంటూ అలా పొరపాటు జరిగింది అని పున్నమి అంటుంది. గుమ్మం వరకు వచ్చిన వాడు ఇంట్లోకి రాకుండా వెళ్ళిపోతాడా ఏంటి, లేకపోతే నువ్వు ఎదురు చూస్తున్నావని ముందే వచ్చేస్తాడా అని భానుమతమ్మ అడుగుతూ ఉంటుంది. అయినా సావిత్రి, నువ్వొక్కటే వడ్డించ వడ్డించలేవా, నీకు అసిస్టెంట్ కావాలా అని భానుమతమ్మ అడుగుతూ ఉంటుంది. పున్నమి, రామ నువ్వు కూడా కూర్చో, నేను వడ్డిస్తాను అని సావిత్రి అడుగుతూ చెప్తూ ఉంటుంది. ఇక పర్వాలేదు అత్తయ్య గారు అని పున్నమి అంటుంది. ఏంటి పున్నమి, నువ్వు పొద్దున అమ్మమ్మ ఆఫీస్కి వెళ్ళమంటే బావొచ్చాకే వెళ్తా అన్నావు, ఇప్పుడు భోజనం చేయమన్నా కూడా బావొచ్చాకే అంటున్నావు, బావేమన్నా చిన్నపిల్లాడే ఏంటి, ఇద్దరం కలుసుకొచ్చి ఇద్దరు కలుసుకొచ్చి భోజనం చేయడానికి బావ ఎప్పుడు వస్తాడో ఏమిటో, నువ్వు తినేసి అని శృతి అంటూ ఉంటుంది. ఏమంటావు అమ్మమ్మ అని శృతి చెప్తూ ఉంటుంది. అవును, త్వరగా తినేసి వాడు ఎప్పుడు వస్తాడో ఏంటో, నువ్వు పడుకో, ఉదయమే లేసి ఆఫీస్కి వెళ్ళాలి, ఆఫీస్కి వెళ్ళి నిద్రమొహం మీద పడుకుంటావా ఏంటి అని భానుమతమ్మ చెప్తూ ఉంటుంది. రా పున్నమి, నీకు కూడా వడ్డిస్తాను అని సావిత్రి అంటుంది. ఇక పున్నమి తినడానికి కూర్చుంటుంది. ఇక సావిత్రి వడ్డిస్తూ ఉంటుంది. పొద్దునేమో బావతో తిట్లు తింది, ఇప్పుడేమో అమ్మమ్మతో తిట్లు తింది, ఇది ఉదయం లేచి ఎవరి మొహం చూసుకుందో ఏమో అని శృతి కళావతితో అంటూ ఉంటుంది. సావిత్రి, చెప్పడం మర్చిపోయాను, రేపు ఉదయమే ఇంట్లో పూజ ఉంది, పొద్దున్నే లేచి ఇల్లంతా శుభ్రం చేసి పూజకు అన్ని ఏర్పాట్లు చేయి అని భానుమతమ్మ చెప్తుంది.
అత్తయ్య గారు నన్ను కూడా లేపండి, నేను కూడా మీకు సహాయం చేస్తాను అని భాగ్య అంటుంది. ఏంటి వదిన నువ్వు గుర్తు చేయట్లేదని మర్చిపోయావా ఏంటి? నువ్వు ప్రెగ్నెంట్వి, రెస్ట్ రెస్ట్ తీసుకోవాలని వైష్ణవి చెప్తుంటుంది. పర్వాలేదక్క, నేను ఉదయం లేచి అత్తయ్య గారికి సహాయం చేస్తాను అని పున్నమి చెప్తుంది. ఇక ఆఫీస్ పున్నమి రెండో రోజు సెలవు పెడతావా ఏంటి అని శృతి అడుగుతుంది. ఆఫీసు చూసుకోవాలి, ఇల్లు చూసుకోవాలి, ఆ రెండు చూసుకునే మహిళలు ఎంతమంది లేరు? ఉద్యోగం చూసుకుంటాం కదా అని ఇల్లు చూసుకోమా, ఇల్లు ఇల్లు చూసుకుంటున్నామని అని ఉద్యోగం చూసుకోమా అని పున్నమి అంటుంది. ఆ రెండు చూసుకునే వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారులే, వాళ్ళకి అర్థమయ్యే అర్థమైతే బాగుంటుంది అని భాగ్య అంటుంది. మాకు బాగానే అర్థమైందిలే భాగ్యక్క అని శృతి అంటుంది. నువ్వు నిజంగా టాలెంటెడ్ శృతి అని భాగ్యం అంటూ ఉంటుంది. అది ఓన్ టాలెంట్ ఓన్ టాలెంట్లే అమ్మ అని కళావతి చెప్తూ ఉంటుంది. పున్నమి పృథ్వీ వస్తాడులే కానీ నువ్వు టెన్షన్ పడకుండా తిను అని భాగ్య అంటుంది. సరే అని పున్నమి అంటూ ఉంటుంది. ఇక పృథ్వీ వాళ్ళ ఫ్రెండ్తో కలిసి డ్రింక్ చేస్తూ ఉంటాడు. ఒరే పృథ్వీ, ఇందాక ఫ్రాంచైజ్ ఫ్రాంచైజ్ రాలేదని ఏదో అన్నాను, బాధపడకురా అని గోపి అంటూ ఉంటాడు. ఇది నేను ఇప్పుడు నేను అందుకే చిల్ అవుతున్నాను లేరా, పర్వాలేదు లేరా అంటూ ఉంటాడు. ఏంట్రా నువ్వు కాలేజీలో ఉన్నప్పుడు ఎంత బాగుండేవాడు అని, ఎంత డామినేటింగ్గా ఉండేవాడివి, ఇప్పుడేంట్రా పెళ్ళాం చాటు మొగుడు అయిపోయావు. పెళ్ళైన కొత్తలోనే పెళ్ళాన్ని వంచాలరా, లేకపోతే ఇనుము వేడి చేసినా కూడా వంగనట్టు ఈ ఏకు మేకులా తయారైపోతుందిరా. ఎందుకైనా మంచిది, నేను మందు మత్తులో ఉండి ఈ సలహా ఇచ్చాను, ఏమి అనుకోకే, కాస్త నీ భార్యతో జాగ్రత్తగా ఉండు అని గోపి చెప్తూ ఉంటాడు. ఇక పృథ్వీ గోపి ఇద్దరూ కలిసి డ్రింక్ చేస్తూ ఉంటాడు. గోపి పృథ్వీని తీసుకొచ్చి ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాడు.